స్కూల్ వచ్చిందిరా
రే స్కూల్ వచ్చేసింది రే స్కూల్ వచ్చేసింది
రే మీ అమ్మ ఏం చేసిందిరా?
మా అమ్మ టిక్ టాక్ చేసిందిరా
రే అది కాదురా, మీ అమ్మ ఏం కట్టిందిరా?
మా నాన్న మా నాన్న కట్టినారా?
ఏం కట్టాడురా మీ నాన్న?
మా అమ్మకు తాళి.
రే అది కాదురా, టిఫిన్కి మీ అమ్మ ఏం చేసిందిరా?
ఇడ్లీ చేసిందిరా.
చూపి.
ఇద్దో. రే షర్ట్ రా రే, నాకు ఈర షర్ట్ ఈరా రే రే నాదిరా షర్ట్ ఈరా రే
నాది రే, నాది రే.
రే ఆగండ్రా ఆగండ్రా ఎందుకు కొట్లాడుతున్నారా?
రే నేనేం చెప్పిందిరా టీచర్?
టీ
ఏం చెప్పింది?
రే అందుకనే రే షర్ట్ ఈరా షర్ట్ ఈరా షర్ట్ ఈరా రే రే
టీ షర్ట్ తీసుకొని రమ్మనింది. అద్దం పెట్టుకో అద్దం పెట్టుకో అద్దం
నాదా
ఈరా షర్ట్ ఈరా రే ఈరా షర్ట్. రే ఏం రా టిప్ టాప్ కూడా రెడీ అయినావు, అద్దాలు కూడా పెట్టినావు, ఏం రా, ఏం రా?
అవు మళ్ళా.
ఎందుకు రా అద్దాలు పెట్టినావు?
చల్లగా ఉంటుందని
ఏంది చల్ల ఉంటుందిరా ఏమైందిరా రే, ఏమైందిరా?
అబ్బా! రే వేడిగా అయిందిరా.
రే ఇది పెట్టుకోరా చాలా అయిపోతుంది
చల్ల చల్లగా ఉంటది.
రే
టీచర్ వస్తారు ఇప్పుడు.
ఏ టీచర్ వస్తుంది రా
ఏ టీచర్ వస్తుందిరా టీచర్
రే టీచర్
కూర్చోండ్రా
వస్తుందిరా కూర్చోండిరా
వస్తుందిరా
కూర్చోండ్రా
కూర్చోండిరా
కూర్చోరు
అవునా
కూర్చోండిరా టీచర్ వస్తుంది.
నువ్వు మార్నింగ్
గుడ్ మార్నింగ్ టీచర్
టీచర్ కాదురా, టీచర్ అలా షుడ్ బి రోల్ కింద పడి దొల్లాలన్నమాట.
దొల్లురా నువ్వు
రే
చూడు ఎంత
ఏ ఏంద్రా, ఏం చేస్తున్నారా? దొల్ల మీరే కట్టించారు దొల్లమన్నారు, అందుకే దొల్లుతున్నా.
ఏయ్
ఎందుకు జరుగుతున్నారా?
అయిపోయింది నువ్వు లేరా
ఏ, నువ్వు లేరా?
నువ్వేం ఇక్కడ ఉంటా
నువ్వు నీకు నువ్వు ఎక్కడుంటావు?
మేము ట్రెండీగా ఉంటాం టీచర్.
రండి
నీకు ఎప్పుడు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి?
ఇంతవరకు ఐదు మిలియన్ వస్తుండే, ఇప్పుడు మీరు వచ్చినారు కదా పది మిలియన్ వస్తాయి టీచర్.
మంచి
నేను స్ట్రిక్ట్ ఉంటా, నన్ను భరిస్తారా?
మేము బర్రెలు సార్
బర్రె ఇవ్వలేం సార్ ప- నేను వస్తా.
ఏ ఏందిరా తమాషా చేస్తున్నారు?
ఆ, వద్దు సార్, వద్దు సార్.
టీచర్ మీరు ఒక పాట పాడండి.
నీ నీ నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా.
సార్ ఇంకో పాట పాడండి సార్.
నీరు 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 రైతు కంట నీరు చూడనైనా చూడరెవ్వరు. రైతులకి మనం రుణపడి ఉండాలి, వాళ్ళు మనం మనకి సాయం చేస్తుంటారు. ఇప్పుడు మీరు ఇద్దరు పాట పాడండి ఒకటి నువ్వు ఫస్ట్ పాడండి పాట పాడు.
నేను పాడు చిలక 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 ఇది చితరాంగి చిలక గిలక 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 ఇది చితరాంగి గిలక ఇదంతా
నేను తెచ్చుకుంటా ఇప్పుడు నువ్వు పాట
బండి తీసుకో బండి
రే ఏం సైకిల్ ఏం
అరే ఏం రా బండి వచ్చినా?
మీరే కదా
మీరే కదా పాట పాడమన్నారు వాడు నడిపే బండి ఎల్లుండి ఇల్లు.
పాట రాసి పాడు
వారి చూపుల్లో ఉంది చదువేలా తెలు
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్
ఇప్పుడు నువ్వులే ముందు తర్వాత
అప్పుడు ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి అంతే సార్.
ఇప్పుడు మీరు మీ ముగ్గురు కలిసి ఒక పాట పాడండి.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.
ఊరికే thank you sir thank you sir thank you so much sir.
నువ్వు ఎలా పాడదు thank you so much sir.
మా తమ్ముడు, మా అమ్మ, మా అక్కకి thank you so much. Happy Mother's Day.
అయిపోయింది.